ఓం సాయిరామ్. మీ పార్ట్నర్ విషయంలో ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటనేది చూద్దాం మనం. Romance, abundance, let go, take action. So మీరు ఏవైతే మీలో మీ పార్ట్నర్కి సంబంధించినవి ఏవైతే నెగిటివ్ థింకింగ్ కానివ్వండి, నెగిటివ్గా బిహేవియర్ కానివ్వండి, మీ ఈగో అండ్ యాటిట్యూడ్ కానివ్వండి, ఏ ఒకటి ఉంటే కదా నెగిటివ్ అనేది మీ పార్ట్నర్ విషయంలో మీరు నెగిటివ్గా థింక్ చేసినవి కానివ్వండి, అవి మీరు తీసేస్తే కానీ మీ పార్ట్నర్ మీ గురించి మీ పార్ట్నర్ మీద పాజిటివ్ యాక్షన్, పాజిటివ్ ఒపీనియన్ అనేది ఉండదు. అప్పుడే మీ లైఫ్ కూడా మీ పార్ట్నర్తో హ్యాపీగా ఉండే సిచ్యువేషన్స్ వస్తాయి, మీ లైఫ్లో అబెండెన్స్ వస్తుంది రిలేషన్షిప్ పరంగా. అలాగే మీరు దాన్ని తీసుకోవడానికి మీరు మీ సైడ్ నుంచి కూడా యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళే వస్తారులే, వాళ్ళే వాళ్ళే తప్పు చేశారు, వాళ్ళే రావాలి అన్న ఈగోని యాటిట్యూడ్ అనేది వదిలేసేయండి. అప్పుడే మీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది వస్తుంది మీ పార్ట్నర్ విషయంలో, రిలేషన్షిప్ విషయంలో. Listen to your intuition. మీ ఇంట్యూషన్ని ఏం చెప్తుందో అది మాత్రమే నమ్మి దాన్ని మాత్రమే చెయ్యండి. Get more information. ఈ దేని గురించి అయినా కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోకుండా ఒక జడ్జిమెంట్కి అయితే రావద్దు. If you believe, మీరు దేన్నైతే నమ్ముతారో అదే మీ లైఫ్లోకి వస్తుంది. So trust yourself.